ప్రైజ్ ద లాడ్ కృపా హోలీ స్పిరిట్ ఫైర్ పవర్ మినిస్ట్రీ తరఫున మీ అందరికీ శుభాభివందనములు దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మేము ప్రార్థిస్తూ ఉన్నాము ప్రైజ్ ద లాడ్ గాడ్ బ్లెస్ యూ టు ఆల్ ప్రైజ్ దేవునికి స్తోత్రం ఈ దినమున దేవుడి వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుడి ప్రియ బిడ్డలందరికీ కూడా నజరైడైన నామములో శుభములు దీవెనలు మేళ్ళు దేవుడు మెండుగా నీ మీద కుమరించునుగాక ఈ నూతన సంవత్సరపు శుభాకాంక్షలు నజరడిన యేసునామములు మీకు తెలియజేస్తున్నాము ఈ నూతన సంవత్సరపు దీవెనలతో దేవుడు మిమ్మల్ని ఒక బలమైన రీతిలో దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్ దేవునికి స్తోత్రం కలుగునిగాక ప్రతిధ్వడ్లారా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నీకు చేస్తున్నటువంటి ఒక ప్రామిస్ ఒక నిబంధన ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి ఒక నిబంధనను దేవుడు ఈరోజు నీతో మాట్లాడబోతున్నాడు ప్రధ్వని బిడ్లారా రండి దేవుడి వాక్యము మనం వెళ్దాం ఖండం ఐదవ అధ్యాయం మూడవ వచనాన్ని పరిశుద్ధ గ్రంథం ఉన్న వాళ్ళందరూ కూడా తెలుసుకుని చూద్దామా మళ్ళీ చెప్తున్నాను ఇప్పుడు దేవుడి వాక్యం ప్రకటించబడుతూ ఉన్నప్పుడు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు నీ జీవితంలోనే ఒక బలమైన కార్యం చేయాలనుకున్నాడు దేవుడు నీ ద్వారా తన ప్రణాళికను నేను ఎందుకు పుట్టించాడో అది పూర్తి చేయాలనుకున్నాడు దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు చెవి ఒగ్గి వ్యతిరేకతలను పక్కన పెట్టి మాట మాట చెప్పమంటే గర్వాన్ని పూర్తిగా విడిచిపెట్టి నిజముగా నువ్వు లోబడినట్లయితే దేవుడి ఉన్నతమైన ప్రణాళిక నీ పట్ల పూర్తి కాబోతుంది మీరు డైరీలో రాసుకోండి నా పేరు గాడ్సన్ నువ్వు డైరీలో ఎప్పుడైతే రాసుకొని విధేయు విధేయుత కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు మార్చి పెడతావో దేవుడి ఉన్నతమైన ప్రణాళిక ని జీవితంలో నెరవేర్చబడుతుంది మళ్ళీ చెప్తున్నప్పుడు దొరిని బిడ్డారా రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నెన్నో భయంకరమైన విపత్తులు ఎంతమంది భూమి మీద ఉన్నారో వెళ్ళిపోయినారో కాళ్ళు ఇరిగిన వాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళు కళ్ళు పోయిన వాళ్ళు చెవులు పోయిన వాళ్ళు మాట పోయిన వాళ్ళు అసలు ఎన్నో అప్పులలో కూరుకున్న వాళ్ళు ఎన్నో భయంకరమైన దయ్యాలచే పీడింపబడుతున్నవారు శాపగ్రస్తులైనవారు లేమిని అనుభవించిన వారు దరిద్రతను అనుభవించిన వారు భర్తను పోగొట్టుకున్నవారు భార్యను పోగొట్టుకున్నవారు పిల్లలను పోగొట్టుకున్నవారు తల్లిదండ్రులను పోగొట్టుకున్నవారు ఆస్తులను పోగొట్టుకున్నవారు ఆత్మీయతను పోగొట్టుకున్నవారు ఇంకా చెప్పాలి అంటే దేవునితో ఒక మంచి సవాసాన్ని పోగొట్టుకున్నవారు దేవునితో నడిచే జీవితాన్ని పోగొట్టుకున్నవారు సో ఇలా నేను చెప్పాలి అంటే ఇప్పుడు దోని బిట్లారా ఎన్నో చెప్పగలను వీటన్నిటికీ కారణాల్లో ఒక్కటే కారణం ఎందుకు ఇన్ని దీవెనలు వీరు కోల్పోయారు ఈ సంవత్సరంలో అంటే దేవుడైతే ప్రతి బిడ్డను జీవించాలనే ఆశ కలిగి ఉంటాడు ప్రతి బిడ్డను ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉంటాడు ప్రతి బిడ్డను దేవుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు అయితే అయితే అవిధేయత లోబడకుండా ఉండడం తమకిష్టమైన జీవితం జీవించడం దేవునికి లెక్క చేయకుండా పోవడం దేవుని మార్గంలో వెళ్లకుండా ఉండడం దేవుడి ప్రణాళిక ఒక వ్యక్తి పట్ల పూర్తి కావలసినటువంటి ప్రణాళిక వారు లోబడిగా అవిదైత వల అవిదేత వలన దేవుడి ప్రణాళికను వారి జీవితంలో నెరవేర్చబడకుండా వారే చేసుకొని సాతానుకు చోటు ఇచ్చి సాతాను ప్రణాళికను పూర్తి చేసుకొని బాధలు పడుతున్న వారు ఎంతోమంది ఆ ఒక రెండు వేల ఇరవై నాలుగులో తగిలినటువంటి గాయాలు బాధలు వేదనలు కొన్ని సంవత్సరాల వరకు కొన్ని సంవత్సరాల వరకు ఆ నొప్పి నుంచి విడుదల పొందుకోలేని వాళ్ళు ఎంతోమంది అయితే ఇప్పుడు దేవని బిడ్డారా ఈరోజు ఈ వాక్య పరిచర్య ఉంచున మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి రెండంతలుగా నీ మీదికి దేవుడు కుమ్మరించాలనుకున్నాడు అయితే ఏంటి ఈ వర్తమానం ద్వారా దేవుడు నీతో ఏం మాట్లాడబోతున్నాడు అంటే దేవుడు ఒక ఛాలెంజ్ చేస్తున్నాడు ఇప్పుడు దోన్పిల్లారా ఎందుకు తెలుసా నేను ఆరాధిస్తున్నటువంటి దేవుడు లేదా మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు రోషం కలిగిన దేవుడు ఆయన ఆయన చాలం చేసేటువంటి దేవుడు అండి ప్రపంచ దేశ చరిత్రలో ఏ దేవుడు ఏ దేవత చేయలేని కార్యాలు చేసేటువంటి దేవుడు అండి నిన్ను పేరు పెట్టి పిలుచుకున్న దేవుడు పాపము నుంచి విమించి విమోచించిన దేవుడు భయంకరమైన బంధకాల నుంచి విడిపించిన దేవుడు తల్లిదండ్రుల పూర్వీకుల పెద్దల పాప నుంచి విడిపించిన దేవుడు నీ పట్ల దేవుడి ఆలోచనలు ఎన్నో ఉన్నాయి అవి పూర్తి కావాలి అంటే నీ జీవితంలో నేర్చుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైనది ఏంటంటే నువ్వు దేవుడికి భయపడే వ్యక్తిగా ఉండాలి దేవుడికి లోబడే వ్యక్తిగా ఉండాలి ఇవి రెండు నీ జీవితంలో ఎప్పుడైతే జరుగుతాయో నీ జీవితంలో దేవుడి వాగ్దానము దేవుడి ప్రవచనము దేవుడి యొక్క ఉన్నతమైన తలంపులు నెరవేర్చబడుతూ ఉంటాయి అవి ఒకరోజుతో కాదు మాట మార్చి చెబుతున్నాం మీ డైరీలో రాసుకోండి నువ్వు దేవునితో దేవుని చే చేయబడ్డ వ్యక్తివి దేవుడి అస్తములు నిన్ను చేర్చాయి దేవుడు ఉన్నతమైన జ్ఞానముతో నిన్ను చేశాడు నీకు రూపురేఖలను సమస్తాన్నిచ్చి నీ దేవుడు అయితే దేవుడు అంటున్నాడు ఇప్పుడు దేని నిన్ను ఒక చక్కటి మార్గంలో దేవుడు నడిపించాలనుకున్నాడు నీ పట్ల ఎన్నో ఆశలు కలిగి ఉన్నాడు అయితే నువ్వు ఎప్పుడైతే విధేయుడిగా విధేయాలిగా నువ్వు మార్చుబడతావో నీ జీవితంలో దినదినము ఎన్నో భీకరమైన కార్యాలండి దినదినము నిజముగా చెప్పాలంటే దేవుడి వాక్యపు వాగ్దానపు నెరవేర్చే విషయంలో దినదినము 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 నిన్ను దేవుడు పోషిస్తూ దినదినము దినదినము దేవుడి నిన్ను రక్షిస్తూ దినదినము దినదినము దేవుడిని కాపాడుతూ దినదినము దినదినము నిన్ను దేవుడు తన కొరకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిలబెడుతూ తన కార్యము పూర్తి చేస్తూ ఉంటాడు ఇప్పుడు బిడ్డారా అయితే మరి ఏంటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దేవుడి యొక్క ఉన్నతమైన నిబంధన నీతో చేసిన నిబంధన ఏంటి దేవుడి వాక్యంలో చూస్తే దేవుడు అబ్రహాంతో నిబంధన చేశాడు సో ఈ విధంగా దేవుడు తన బిడలతో నిబంధన చేసేటువంటి దేవుడే ఉన్నాడండి అయితే దేవుడు ఆ నిబంధన చేసినప్పుడు ఆ నిబంధనకు నీవు నేను భయపడి లోబడేటువంటి వ్యక్తులుగా ఉన్నట్లయితే ధన్యులము ధన్యురాలము మళ్ళీ చెబుతున్నా అయితే దేవుడి మాట ఒక అద్భుతమైన రీతిగా ఉంటుంది ఇప్పుడు దేవుని బిడ్లారా రండి దేవుడి వాక్యములో మనం చూద్దాం విద్యోపదేశం ఐదో వాక్యం మూడో వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం యోగోవా మన పితృలతో కాదు నేడు ఇక్కడ సజీవమైన మనతోనే ఈ నిబంధన చేశాను చెప్పట్లు కొట్టి దేవుని గణపడదమ్మా ఈ వర్తమానం ఎంతమంది వింటున్నారో దేవునికి తెలుసు చూస్తున్నారో దేవునికి తెలుసు విధేయులు ఎంతమందో అవిధేయులు ఎంతమందో తెలుసు అయితే రేపు పొద్దున విధేయులైన వారి పట్ల దేవుడి నిబంధన చాలా అద్భుతమైన రీతిలో సక్సెస్ కాదు కానీ గ్రాండ్ సక్సెస్ అని చెప్తానండి ఒకవేళ దేవుడి వాక్యాన్ని విన్నప్పటికీ కూడా నువ్వు లెక్క చేయకుండా ఉన్నట్లయితే నీ దేహమే దేవునికి లెక్క చెప్తుంది ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట మళ్ళీ చెప్తున్నా నీ దేహమే ఎందుకు తెలుసా దేవుడి వాక్యం చదివిస్తుంది నీవు చేసిన క్రియలన్నిటి చొప్పున అవి మంచివైనను చెడ్డవైనను నువ్వు అనుభవించుటకు శక్తి కలిగిన వ్యక్తివై ఉండాలండి దేవుడిని పిలుచుకున్నప్పుడు దేవుడి వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడుతున్నప్పుడు నువ్వు విదేరాలుగా ఉన్నట్లయితే నీవు నీ దేవు నీవు నీ జీవితంలో దేవుని సన్నిధులు కూర్చున్నప్పుడు బగుగా ఆనందించే వ్యక్తిగా ఉంటావు బగుగా దేవునితో నడిచే వ్యక్తిగా ఉంటావు బగుగా దేవుని చిత్తము కొరకు ఆసక్తి కలిగిన వ్యక్తిగా నిన్ను నువ్వు దేవుడికి అప్పగించుకున్న వ్యక్తిగా నువ్వు ఉంటావు అయితే దేవుడి వాక్యం సలవిస్తుంది నేడు ఇక్కడ సజీవంగా ఉన్న మీతో నేను ఈ నిబంధన చేస్తున్నాడు ఏంటి నిబంధన ఎంతమంది యేసు రక్తంతో కడగబడ్డారో ఎంతమంది యేసు క్రీస్తుని హృదయములో చేర్చుకున్నారో ఎంతమంది దేవుని కొరకు తన బలమైన కార్యములు మా జీవితంలో దేవుడు జరిపించాలని ఆశ కలిగి ఎదురు చూస్తున్నారో మీ అందరి జీవితంలో ఒక గ్రేట్ అయిన అద్భుతమైనటువంటి కార్యం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడు జరిపించబోతున్నాడు ప్రధాన బిడ్డలారా ఇది దేవుని నిబంధన దేవుడి నిబంధన ఎప్పుడు కూడా దేవుడు తన సేవకులను పంపించి తన సేవకుల నోట దేవుడి వాక్యాన్ని పెట్టి తన బిడలతో మాట్లాడుతూ ఉంటాడు బిడ్డరా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుని నిబంధన ఏంటి రండి చూద్దాం దేవునికి స్తోత్రం యోహాసు సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటో వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం మీ హృదయము కలవర పడనీకుడి దేవుని ఎందు విశ్వాసం ఉంచుచున్నారు నాయందును ఉంచుడి గట్టిగా చెబుల కొట్టి దేవుని గనపరుస్తామా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట ప్రభు నీతో మాట్లాడుతున్నాడు నువ్వు రెండు వేల ఇరవై నాలుగులో ఎంతో కలవరంతో ఉండొచ్చు దిగులుతో ఉండొచ్చు వేదనతో ఉండొచ్చు భయంతో ఉండొచ్చు ఏం జరుగుతుందాయో అని ఆలోచన చేసి ఉండొచ్చు రకరకాల నీ హృదయము కలవరంతో చెందుతూ ఉండొచ్చండి అయితే దేవుడు అంటున్నాడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడి వాగ్దానం ఇక నువ్వు ఇక నువ్వు ఆయన్ను స్తుతించే వ్యక్తిగా ఉన్నంతే నీ జీవితంలో ఎన్ని భయంకరమైన విపత్తులు ఉన్నా ఆయన పాదముల మీద పెట్టి దడి నీకు వందనాలు నువ్వు నాతో మాట్లాడవు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కలవరపడద్దన్నో ప్రభా నేను ఎందుకు విశ్వాసం ఉంచుచున్నాను నేను కలవరం పడను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే నీ హృదయ వేదన యావత్తు కూడా దేవుని సన్నిధిలో వేయడం మొదలు పెడతావో దేవుడి ఉన్నతమైన ప్రణాళికాన్ని పట్ల పరిపూర్ణం కాబోతుంది బిల్లారా అయితే ఇంకొక మాట కూడా నేను నీతో పంచుకుందానికి ప్రయత్నం చేస్తానండి ఏంటి ఈ మాట ఒకవేళ నీ ఆలోచనలను దేవుని సన్నిధులను సరిగా యోచించినట్లయితే నీకు అనిపిస్తూ ఉండొచ్చు నేను ఆరాధన చేస్తున్నాను ప్రార్థన చేస్తున్నాను దేవుడి మందిరానికి వెళ్తున్నాను దేవునికి అర్పణ అర్పిస్తున్నాను నా జీవితంలో ఇంకా కొన్ని అననుకూల పరిస్థితులు ఏంటి మరి ఎప్పుడు దేవుడు జరుస్తూ జరిపిస్తాడు అని నువ్వు ఆలోచన చేస్తూ ఉండొచ్చండి అయితే దేవుడి వాక్యం ఏం చెప్తుందంటే ప్రధని బిడ్డలారా ఒక ఉన్నతమైన ప్రణాళికని పట్ల దేవుడు కలిగి ఉన్నాడండి యోగు పట్ల దేవుడు ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నప్పుడు తన జీవితంలో కలవరము లాంటి ఎన్నో పరిస్థితులు ఎదురైనా ప్రధోని బిడ్లారా అయితే యోబు కలవరము చెందె దేవుడి వాక్య వాగ్దానము ప్రవచనము యోగు జీవితంలో నెరవేర్చడానికి ముందే ఎన్నో భయంకరమైన విపత్తులు ఈరోజు గుర్తుపెట్టుకో దేవుడి ప్రవచనం నీ జీవితంలో నెరవేర్చబడదానికి ముందు ఎన్నో భయంకరమైన కలవరములు అయితే దేవుడి వాక్యం సలివిస్తుంది ఆ కలవరములన్నీ కూడా పక్కన పెట్టు ఎందుకంటే నీ జీవితములకి ఆ కలవరములను అనుమతించింది కూడా దేవుడే ఎందుకు తెలుసా ఇప్పుడు దేని నువ్వు ఎప్పుడైతే దేవుడిలో స్టాండర్డ్గా ఉంటావో ఆ కలవరాలు నీకు గొప్ప పాఠాన్ని నేర్పిస్తాయి ప్రిధిరా రండి ఈ మాటను మనం చూసుకుని ముందుకెళ్దాం యోగ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదహారో వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం యోగ గ్రంథం ఇరవై మూడు పదహారు దేవుడు నా హృదయం ను కృంగజేసను సర్వశక్తుడు నన్ను కలవరపరచను రాయ్ హలెలుగా చెప్దామా దేవుడు నిన్నెందుకు కలవరపరిచాడు ప్రియ దోన్లారా నీ శక్తి నీలో ఉన్నటువంటి భక్తి ఏంటో ఆ భక్తిలో ఉన్న శక్తి ఏంటో బయటకు వచ్చేటప్పుడు నీ హృదయము తండ్రిల్లిపోతూ ఉంటుంది నీ హృదయము నిజముగా కలవరము చెందుతూ ఉంటుంది ఇప్పుడు బిళ్ళారా అయితే దేవుడి వాక్యం చెప్తుంది ఆ కలవరము దేనికి అంటే దేవుడు నీకు ఎందుకు ఆ కలవరాన్ని నీ జీవితంలో అనుమతించాడు అంటే నీ భక్తిని ఏదో బయటికి తీసుకురావాలని నీ భక్తికి ఉన్న శక్తి ఏందో దేవుడు అనేకులకి దేవుడు తెలియజేయాలని ప్రధ్వని బిడ్డారా నీలో నన్ను అడుగుతే దేవుని గురించిన స్టామినాను నీ హృదయంలో దేవుడు కుమరించాలనుకున్నాడు దేవుడితే దేవుడి వృ దేవుడిని పట్ల ఒక ప్రత్యేకమైన ఆలోచన కలిగి నిన్ను కృ నిన్ను దేవుడి వాక్యం సలవిస్తుంది కదా కలవరింపులు కూడా దేవుడు నడిపిస్తున్నాడు అంటే దీని వెనుక గొప్ప ప్రణాళిక ప్రధొని బిడ్డలారా అంటే ఈ భూమి మీద ఒక అద్భుతమైనటువంటి రీతిలోని ఆత్మీయ యాత్ర ఉంటుందండి ఈ అనుభవాలు లేకపోతే క్రైస్తవ జీవితంలోనూ స్టాండర్డ్ అయిన జీవితం జీవించలే ప్రధొని బిడ్లారా ఒక చిన్న మాటని చెప్పి నేను ముందుకెళ్ళేదానికి ప్రయత్నం చేస్తాను చూడండి మా చర్చ విషయంలో దేవుడు ఒక స్థలాన్ని మా గరెలు బరెలు గ్రౌండ్కి అప్పగించాడు ప్రి దోని ఆ స్థలం విషయంలో దేవుడు అన్ని కూడా ద్వారములు తెరిచాడు సాతాను వచ్చి ఒక ఫేక్ డాక్యుమెంట్ను సృష్టించి మా మీదికి యుద్ధానికే లేచిందండి మాకు అనిపించింది మాకు అనిపించింది ఇడెంట్ ప్రభా ఎవరిథింగ్ మా దగ్గరికి నువ్వు అప్పగించావు ఆల్రెడీగా మాకు యావత్తునిచ్చావు అందులో గోడ వర్క్ అన్నీ కూడా జరిగాయి ఏంటి ప్రభా అని దేవుని సన్నిధిలో అలా అడుగులేస్తూ ప్రార్థన చేస్తున్నాం అక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టబడింది గేట్ కట్టబడింది బొరియల్స్ అక్కడ ఉన్నాయి అన్నీ అక్కడ సిద్ధమై ఉన్నాయి అయితే ఆయన వైపు చూడడం మొదలు పెట్టమండి ఏంటి ప్రభా మరి ఏంటి కలవరము ఈ పరీక్ష మా జీవితంలోకి ఎందుకు వచ్చిందంటే ఆ కలవరము మాకేం నేర్పించిందంటే కొన్ని అద్భుతమైన పాఠాలు నేర్పించింది ప్రధోని బిడ్లారా దేవుడు ఒక వ్యక్తి జీవితంలో ఒకటి చేయాలనుకున్నప్పుడు ఎన్ని భయంకరమైన విపత్తులు వచ్చిన ఆ కలవరాలు మన మనకి గొప్ప గొప్ప పాటలు నేర్పించి వెళ్ళిపోతాయి కానీ అవి మనమల్ని ఏమి కూడా చేయలేవు ప్రిదోన్ బిడ్లారా అందుకే దేవుడి వాక్యం సలివిస్తుంది నీ జీవితంలో కూడా దేవుడు కలవరము లాంటి పరిస్థితులు అనుమతించాడు అంటే ఆ కలవరము లాంటి పరిస్థితుల ద్వారా దేవుడిని జీవితంలో ఏవో గొప్ప బలమైనటువంటి కార్యాలు దేవుడు జరిపించబోతున్నాడండి ఆ పోరాటం ఉంటుంది తెలుసా ఒక అద్భుతమైన రీతిలో ఉంటుందండి నీ ఆత్మ ఎటువంటి తెలుసా ప్రతి సెకండు ఆ కలవరములో దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉంటుందండి నీ ప్రాణము కేగలు వేస్తూ ఉంటుందండి నీ జీవితంలో ఆ కలవరములో దేవుడితో గడిపేటువంటి ఆ అద్భుతమైన సవాసము ఆ ప్రార్థన ఆ భయము ఆ ఆత్మ సంబంధమైనటువంటి ఆ సమర్పణ కలిగిన జీవితము నిజంగా చెప్పాలంటే దేవుని హత్తుకోవడము వండర్ చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఇప్పుడు ఇదొని పిల్లారా ఎప్పుడు కూడా మనకు దేవుడు ఎప్పుడు ఎక్కడుగా ఎక్కువగా ఎప్పుడు ఉపయోగపడతాడు అంటే అన్నీ బాగున్నప్పుడు దేవుని అంతగా మనం ప్రేమించం కానీ జీవితంలో కరువులు కలవరము లాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనకు గుర్తుకొచ్చేది ఎవరంటే దేవుడే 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 అయితే దేవుడి వాక్యం సలవిస్తుంది నీ జీవితంలో ఎన్ని భయంకరమైన కలవరములు గుండా నువ్వు వెళ్తున్నావో అయితే నీ జీవితంలో గొప్ప గొప్ప పాఠాలను నేర్చుకునే వ్యక్తిగా ఉన్నావు ప్రధోన్ బిడ్డారా యోబు జీవితంలో దేవుడి వాక్యం సలువిస్తుంది భయంకరమైన కలవరములు ఎందుకు వచ్చాయంటే యోబు జీవితంలో ఆ కలవరములు దేవుడు ఎందుకు అనుమతించాడంటే యోబును ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా దేవుడు చేయాలని ఆ కలవరములలో యోబు దేవుని కొరకు సాక్షిగా నిలబడ్డాడని ప్రపంచ యోబు గురించి దేవుడు చెప్పాలని కలవరములలో దేవుడు నమ్ముకున్న వ్యక్తులు ఎప్పుడు ఎవరు ఓడిపోకూడదని దేవుడి ఉన్నతమైన ప్రణాళిక ఎంతో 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 ఎంతెంతో గొప్పగా ఉంటుంది ప్రిదొంబులేరా మాట మార్చి చెప్పమంటారా ఒక్కసారి నువ్వు యేసు క్రీస్తు ప్రభువుని నమ్మి విశ్వసించి హృదయంలో చేర్చుకున్నావంటే ఎన్ని భయంకరమైన పరిస్థితులని జీవితంలో దేవుడు అనుమతించినా లేదా సాతాను అనుమతించేందుకు జ్వరబడి నీకు లోకాన్ని చూపించినా నువ్వు ఏ మాత్రము ఎను తిరగకుండా విశ్వాసంతో దేవుడి వైపు అడుగులు వేస్తూ ముందుకు సాగినట్లయితే నీ పట్ల దేవుడి ఉన్నత ప్రణ ఉన్నతమైన ప్రణాళిక పూర్తవుతుంది రెండో మాట తెలుసా ప్రధాని బిల్లరా అద్భుతమైన దేవుని చేతుల నుంచి అద్భుతమైన గొప్ప పాఠాలు నేర్చుకున్న వ్యక్తిగా నువ్వు మార్చబడతావు దేవునికి స్తోత్రం గాక అయితే దేవుడు అంటున్నాడు ప్రిధరా నువ్వు ఏమాత్రం కలవరము చందకు అంటున్నాడు మరి ఎందుకు కలవరము చందకు అంటున్నాడు దీని వెనుక దేవుడి ప్రణాళిక ఏంటి రండి చూద్దాం దేవునికి స్తోత్రం గాక రోమియోలకి రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది దేవుడు ప్రేమించిన వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడే వారికి మేలు కలుగుడికై సమస్తము సమకూడు జరుగుతున్నాయని ఎరుగుదము రైట్ అద్భుతమైన మాట అండి దేవుడు ప్రేమించిన వారికి సమస్తము సమకూరు జరుగుతున్నాయని దేవుని వాక్యం సెలిస్తుంది జీవితంలో దేవునితో సవాసం చేస్తున్నప్పుడు కలవరములు గుండా మనం ఎప్పటికీ వెళ్తున్నామో ఆ కలవరములలో దేవుడు చేసే గొప్ప కార్యాలు ఎలా ఉంటాయంటే నిన్ను బట్టి దేవుడికి స్తోత్రం గాక తరువాత తరాలు కూడా గుర్తుపెట్టుకునే విధంగా నీ కలవరింపుకు వారికి సాక్షిగా ఉండబోతుందండి యోబు జీవితంలో ఎన్నో కలవరాలు తన భక్తికి పరీక్ష కలిగినప్పుడు ఆ పరీక్షలో యోబు ఎప్పుడు నిలబడ్డాడో నిలబడ్డం మొదలుపెట్టాడో పెట్టాడో ఈ కలవరములను లెక్క చేయకుండా దేవుడి చిత్తం వరకు అతను ఎప్పుడైతే నిలబడ్డాడో ఆ నిలబడే దాన్ని బట్టి దేవునికి ఎంతో మహిమ కలిగింది ప్రధ్వని పిల్లారా ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయము ప్రధ్వని పిల్లారా దేవుడిని జీవితంలో ఏదైనా గొప్ప కార్యము జరిపించాలి అనుకుంటే ఆయన ఆలోచనలు ఆయన ప్రణాళికలు ఆయన ఉద్దేశములు నీ పట్ల నా పట్ల లెక్కకు మించినవి ప్రధ్వని బిడ్లారా ఎప్పుడైతే ఆయన నిన్ను ఎక్కువ ప్రేమిస్తున్నాడో అప్పుడు నీ జీవితంలో కలవరను కలవరములు అనుమతించినప్పుడు ఆ కలవరములలో దేవుని హత్తుకున్నట్లయితే దాని ద్వారా దేవుడి గణనామానికి మహిమ కలవడమే కాదు కానీ నీ భక్తి యొక్క శక్తి నీతోపాటి అనేకులు చూడ్డం మొదలు పెడతారు ప్రధ్వని బిడ్డలారా అందుకే దేవుని వాక్యం సలవిస్తుంది సమస్తము మేలు కొరికే అంట ఏంటికి కలవరాలు అయితే దేవుడు వాక్యం సలభిస్తుంది యోబు జీవితంలో ఎన్నో కలవరములు దేవుడు అనుమతించినప్పుడు యోబును చెయ్యి విడిచిపెట్టలేదు యోబు పొందుకున్న దీవెనలకు కాడికి డబుల్ బ్లెస్సింగ్స్ పొందుకున్నాడు గట్టిగా కొట్టి దేవుని కనపడతామ్మా ఈరోజు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రతి ఇంతవరకు నీ జీవితంలో ఎన్ని కలవరములు అనుభవించావో అయితే దాని నుంచి దేవుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇరవై నాలుగు నుంచి ఎన్ని అనుభవించావో అంతకు ముందు నుంచి ఎన్ని కలవరాలు నీ జీవితంలో ఉన్నాయో నాకైతే తెలియదు కానీ నీకు తెలుసు నిన్ను కన్నా నిన్ను తయారు చేసిన దేవునికి తెలుసు అయితే దేవుడు నా నోటి నుంచి నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏం తెలుసా నువ్వు కలవరము వచ్చి అందుకు దేవుడు సమస్తాన్ని చూస్తూ ఉన్నాడు ఇప్పుడు దోమిళారా అయితే దేవుడు అంటున్నాడు ఈ ఈ భయంకరమైన విపత్తులన్నీ కూడా దేవుడు నీ జీవితంలోకి ఎందుకు అనుమతించాడంటే నిన్ను ఒక స్టామినా కలిగిన వ్యక్తిగా నిన్ను ఒక ధైర్యవంతురాలిగా నిన్ను ఒక ధైర్యవంతు ధైర్యవంతుడిగా నిన్ను ఒక చక్కటి మార్గములో దేవునిలో ఎన్ని భయంకరమైన విపత్తులు ఎదురైనా ఆ వ్యక్తి నిలబడ్డాడు అనే పేరును ఘనతను దేవుడినిచ్చటకండి అంతేకాదు చెప్పంట్రవా నువ్వు ఎప్పుడైతే ఆ భయంకరమైన కలవరములలో దేవుడు నీ పరీక్షకు లేదా నీ భక్తికి పరీక్ష అనుమతించినప్పుడు ఆ పరీక్షలను నిలబడతావో అప్పుడే నువ్వు గొప్ప భక్తిపరుడిగా గొప్ప భక్తి ప్రతి ప్రధ్వని బిడ్లారా ఆ కలవరింపు నీ జీవితంలో గొప్ప కార్యాలను చేస్తుందే కానీ మామూలు కార్యాలను చేయదు ప్రతి ధ్వని అందుకే దేవుని వాక్యాలను సెలవిస్తుంది అవి ఎందుకు నీ జీవితంలోకి దేవుడు అనుమతించాడంటే కేవలం మేలు కొరికే దేవునికి స్తోత్రం గాక ఆ మేలు ఏం నేర్పించాడు దేవుడు ఇంకొక పాఠాన్ని కూడా మనం దేవుని సన్నిధిలో నేర్చుకుందాం ఏంటి ఆ మాట రోమిలికి రాసిన పత్రిక ఐదు మూడు నాలుగు వచనాలు కూడా మనం చదువుకుందాం అంతేకాదు శ్రమ ఓర్పును ఓర్పు పరీక్షను పరీక్ష నిరీక్షణను కలగజేయనని ఎరిగి శ్రమల ఎందును అతిశయపడుదుము ఈ మాట చూడండి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందండి ఆ కలవరింపు మనకి ఏం చేసిందంట దేవుడు వాక్యం కల్పిస్తుంది అంతేకాదు ఆ కలవరింపు ఆ శ్రమ మన జీవితంలో ఓర్పును పుట్టించిందంట ఈరోజు శ్రమలు వచ్చినప్పుడు ఓర్పు లేకుండా తమ సొంత నిర్ణయాలతో దేవుని విడిచిపెట్టి తొందరపాటు నిర్ణయాలతో తమ జీవితాలను పాడు చేసుకున్న వాళ్ళు ఎంతోమంది అది వర్తమానం ఇచ్చినటువంటి దేవుని ప్రియ బిడ్డ దేవుడు నీకేం నేర్పిస్తున్నాడు తెలుసా దేవుని నమ్ముకున్న బిడ్డలను ఎప్పుడు దేవుడు అన్యాయం చేయడు దేవుడు వారిని రకరకాల విపత్తులు కూడా నడిపించిన వారిని ఎంతో ప్రేమించి అనేకులు నశించిపోతున్నారు విధించడాకు దేవుని కొరకు నేను సాక్షిగా నిలబెట్టుకే దేవుడు ఆ శ్రమలను నీకు అనుభవించాడని దేవుని వాక్యం సలవిస్తుంది అనుమతించాడని దేవుని వాక్యం సలవిస్తుంది ప్రతి ఒక్కారా శ్రమ ఓర్పును ఓర్పు కావాలి అంటే నువ్వు మెడికల్ స్టోర్కి వెళ్ళి నాకు ఓర్పు ఇ అంటే ఇయ్యండి టాబ్లెట్ వేసుకుంటే ఒక వ్యక్తికి ఓర్పు రాదు లేదు ఇంజక్షన్ వేసుకుంటే ఒక వ్యక్తికి ఓర్పు రాదండి అమ్మ నాన్న ఇంకొకరు ఇంకొకరు ఎంత నేర్పించినా ఆ ఓర్పు అనేది కొద్ది మాత్రమే ఉంటుంది అయితే పరిపూర్ణమైన ఓర్పు నువ్వు ఎక్కడి నుంచి పొందుకోవాలి అంటే దేవుడి దగ్గర నుంచి పొందుకుంటూ పెట్టారా అందుకే దేవుడు నీకు ఎంత ఓర్పునిచ్చాడు ఎంత ఓర్పునిచ్చాడు ఆ కలవరింపు నీకు ఏం తెలుసా ఎదురు చూడడం ఒకవైపు అయితే భూమి మీద ఓర్పుతో దేవుడి వైపు చూస్తూ ఆ శ్రమల ఎందు నిలబడేటువంటి ఒక శక్తివంతమైన వ్యక్తిగా దేవుడు నిలబెట్టాడు ఇప్పుడు దీన్ని దేవునికి స్తోత్రం కలుగునిగాక చూడండి శ్రమ ఓర్పునిస్తుందంట ఓర్పు పరీక్షనిస్తుందంట పరీక్ష పరీక్ష నీ జీవితంలో ఓర్పుతో నువ్వు ఎప్పుడైతే ఉండడం మొదలు పెడతావో నీ జీవితంలో పరీక్షలు యావత్తు కూడా పూర్తవుతాయి అవుతాయి దాన్ని పిల్లరా నువ్వు ఒరిజినల్టే కాదా డమ్మి క్రైస్తవుడివా డమ్మి క్రైస్తవురాలివా ఒరిజినల్తో కూడిన క్రైస్తవుడివా కాదా ఈరోజు ఒక అద్భుతమైన మాట నీ జీవితంలో నీ భక్తికి పరీక్ష అనేది చాలా ప్రాముఖ్యమండి ఆ పరీక్షలో నువ్వు ఎప్పుడైతే గెలుస్తావో ఆ గెలుపులో నేర్చుకున్న పాఠాలు ఈ మామూలు పాఠాలు కాదు అనేకులకు చెప్పేటువంటి పాఠాలు నీ ద్వారా అనేకులు దేవుడి తిప్పబడేటువంటి పాఠాలు నీవు ఏ పాఠమైతే నేర్చుకున్నావో ఆ పాఠము జీవితకాలం అంతా కూడా నీవు నువ్వు పొందుకున్నావు కాబట్టి దాన్ని మర్చిపోలేవు అంతేకాదు అనేకులకు చెప్పడమంతా ఒక భాగం అయితే నీ బిడలకు నేర్పిస్తావు వారి బిడ్డలు బిడ్డలకు నేర్పిస్తావు అంతేకాదు దేవునికి ఒక మహిమకరమైన ఇష్టమైన బిడ్డగా నువ్వు మార్చబడతావు ఎన్ని గొప్ప దీవెనలు ఉన్నాయి చూడండి ఎన్ని గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయి చూడండి మామూలుగా దేవుని సన్నిధిలో ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉంటాం ఈ కలవరం ద్వారా పొందుకునే ఆశీర్వాదాలు వర్ణనాతీతం ప్రదొన్బిడ్లానా ఇవి ఎట్లుంటాయంటే అనేకులు దేవుడి వైపు తిప్పేవాటిగా ఉంటాయి ఇవి ఎలా ఉంటాయంటే నీ జీవితకాలమంతు దేవుని కొరకు నడిచే ఒక స్టామినా కలిగిన శక్తివంతమైన వ్యక్తిగా ఉంటాయి అంతేకాదు ఈ అనుభవాలు ఎలా ఉంటాయంటే ప్రభువు గురించి ధారాళంగా నువ్వు ప్రాణముతో భూమి మీద బ్రతికి ఉన్నంత వరకు దేవుడు నా జీవితంలో ఎన్నో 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 కలవరములు వచ్చినా కూడా వాటన్నిటి నుంచి విడిపించాడు నిన్ను కూడా నా దేవుడు విడిపించగలడు అని చెప్పే ఒక అద్భుతమైన సాధనముగా దేవుడు నిన్ను తయారు చేసి నిలబెట్టగలడు ప్రదోని బిడ్డలారా దేవుడి యొక్క ఉద్దేశం అది ప్రధిని బిడ్లరా మామూలు ఉద్దేశాలు కాదు మామూలు తలంపులు కాదు మామూలు యొక్క కోరికలు కాదండి నీ జీవితంలో కలవరింపు వచ్చిందంటే ఆ కలవరింపు వెనుక దేవుడి ఉన్నతమైన ఉద్దేశాలు నీ జీవితంలో ఉన్నాయండి ఆ కలవరింపులో నువ్వు నేర్చుకున్న పాఠాలు ఎట్లుంటాయంటే సూపర్ ప్రధ్వని బిడ్లారా నీ దగ్గర ఇంకా చెప్పాలంటే అనేకులు వచ్చి నేర్చుకోవాలండి అనేకులు వచ్చి నేర్చుకోవాలి అనేకులు నిజముగా ఈ తల్లి నిజంగా ఈ సహోదరుడు నిజముగా ఈ బ్రదర్ అద్భుతమైనటువంటి రీతిలో దేవునితో నడుస్తున్నాడు అద్భుతమైన పాఠాలు దేవుని దగ్గర నేర్చుకున్నాడు అని చెప్పి చెప్పుకునేటువంటి ఘనత పొందుకునేటువంటి దీవెన ఈ రెండు కూడా నీ మీద ఆధారపడ్డాయి చూడండి ఈ మాట బోర్బ పరీక్షను పరీక్ష నిరీక్షను కలగజే జరిగి శ్రమల ఎందును అత ఎన్ని శ్రమలు వచ్చినా డాడీ కలవరము కలిగించేటువంటి శ్రమలు డోంట్ వరి నా ఆయన నా దేవ నువ్వు గొప్ప కార్యలు చేసేటువంటి దేవుడని నువ్వు ఆయన వైపు తిరిగి నీ హృదయములో ఆయనకు గొప్ప స్థానము ఇచ్చేటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే జీవితంలో ఎన్ని భయంకరమైన శ్రమలు వచ్చినా కలవరము లాంటి పరిస్థితులు వచ్చినా నా దేవుడు నిన్ను కథలనివ్వడు గట్టిగా చపట్లు కొట్టి దేవుని కనపడుతామా హలూయా నీ భక్తికి ఒక పరీక్ష వచ్చింది అనుకోండి ఆ పరీక్షలో నిలబడే వ్యక్తిగా ఉన్నట్లయితే నిజముగా నువ్వు ధన్యుడివి ధన్యురాలివి గాడ్ బ్లెస్ యు దేవుడు నిన్ను గాక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నీ జీవితంలో కలవరింపు అనే దాన్ని పూర్తిగా పక్కన పెట్టి ప్రధాన బిడ్డ నువ్వు ఆయన వైపు చూ చూస్తూ ముందుకు అడిగెళ్ళు ఆయన చేసినటువంటి వాగ్దానము నేడు ఇక్కడ సజీవంగా మీతో చేసిన నిబంధన నేను చెబుతున్నటువంటి మాట ఏంటి తెలుసా బిడ్డ చాలా కోరికలు నీ పట్ల ఉన్నా నీకు నేర్పించాలనుకున్నా అయితే నువ్వు చేయగలిగింది ఏం తెలుసా నీ జీవితాన్ని నువ్వు నా చేతులకు అప్పగించావు నేను ఏదైతే చేయాలనుకున్నాను చేయబోతున్నా నీ జీవితంలో కలవరాన్ని పక్కన పెట్టు నేను నువ్వు దేవునికి అప్పగించుకో ఇక నీ ద్వారా ఏ కార్యాలు జరిపించుకోవాలనో దేవుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో తన ప్రణాళికను నీ పట్ల పూర్తి చేయబోతున్నాడు ఆమెను చెప్దామా ఆమెను కళ్ళు పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ఈ దిరుమున వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో తండ్రి అయ్యా నువ్వు చేసినటువంటి వాగ్దనాన్ని బట్టి నీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా కలవరము చందకు అని మాట్లాడవు నాయన నేను నీతో నిబంధన చేస్తూ ఉన్నాను నువ్వు మాట్లాడవు ఈరోజు ఎంతమంది దేవుడి వాక్యాన్ని విన్నారో ప్రభా వారితో చేసిన నిబంధనను బట్టి నీకు వందనాలు అంతేకాదు నాయన వారి జీవితంలో కలవరముల ద్వారా అయ్యా కలవరములు చందంతోని మాట్లాడవుతాండి అటువంటి పరిస్థితులు జీవితంలో ఎదురైతే నాయన వాటి ద్వారా ఎన్నో గొప్ప మేలను ఎన్నో గొప్ప ఆశీర్వాదములను నీ బిడల మీద కుమరిస్తాను నీ మాట సత్యము నీ వాక్యం సత్యము నీ బిడలు నీ చేతులకు అప్పగిస్తున్నా ఓ బలమైన రీతిలో నా తండ్రి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీ బిడ్డల మీదకి నీ బలమైన దీవెనలు దయచేయమని నీ బలమైన ఆశీర్వాదాలు దయచేయమని నీ బలమైన అద్భుతములు నీ బిడ్డ మీద కుమరించని నీ బిడల ద్వారా నీ ఘననామానికి గొప్ప మహిమ కలిగినట్లుగా నా తండ్రి నీ బాగుబలమును చాపి ఆశీర్వదించమని ప్రపంచ దేశ చరిత్రలో నాయన ఏ దేవుడు ఏ దేవత చేయలేని కార్యాలు నీ బిడ్డల పక్షాన జరిపించి నీవు మాత్రమే మహిమ పొందమని ఏసునామములు ప్రార్థించి దీవెనలను పొందియున్నాం తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ దేవుడు మిమ్మల్ని అందరినీ గాక ఆమెన్